రైట్ మిత్రులారా, జోగులాంబ గద్వాల జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ అయితే దారుణం చోటు చేసుకుంది. అది నిన్న అయితే జరిగిన సంఘటన అయితే హృదయ విదారకమైన ఘటన. ఇది ఆసుపత్రిలో ఉన్నటువంటి అందరూ కూడా ఈ ఘటనను చూసి కళ్ళల్లో నీళ్లు కార్చారని చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకుంటే గద్వాల ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. రెండు గంటలు ప్రసవ వేదనతో నిండు గర్భిణి హాస్పిటల్లో రెండు గంటలుగా గర్భవేదనతో అలమటిస్తున్న డాక్టర్లు ఉన్నా కూడా పట్టించుకునే పరిస్థితి. అదే సందర్భంలో రెండు గంటల తర్వాత ఒక ప్రైవేట్ హాస్పిటల్కి స్కానింగ్ కోసం పంపించారు వైద్యులు. ఒక ప్రైవేట్లోని డయాగ్నోస్టిక్ సెంటర్, అదే స్కానింగ్ సెంటర్ ఉంటుంది. ఆ స్కానింగ్ సెంటర్కు తీసుకు వచ్చిన తర్వాత గద్వాల ప్రభుత్వ హాస్పిటల్లోని ఆపరేషన్ సెంటర్కి తీసుకెళ్లారు. ఆపరేషన్ థియేటర్లకు తీసుకెళ్ళిన తర్వాత గర్భంలోనే మృతి చెందింది శిశువు అని చెప్పేసి వైద్యులు సాఫీగా వచ్చి బయట వాళ్ళ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇది జరిగింది మిత్రులారా. అయితే ఇదే విషయానికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కొద్దిగా సీరియస్గానే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో ఉన్నటువంటి సూపరింటెండెంట్ని కావచ్చు, అదేవిధంగా హాస్పిటల్ సిబ్బందిని కావచ్చు, కొద్దిగా కోపమైనాడు అక్కడ అని చెప్పేసి మనకైతే ఒక వార్త తెలిసింది. అయితే అక్కడ వాస్తవంగా చెప్పాలంటే డాక్టర్ల తీరు ఎలా ఉందంటే వాళ్ళ సొంత ప్రైవేట్ హాస్పిటల్లో చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలే తప్ప ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చిన ఎవరినైనా కానీ, అంటే ఏ విషయంలో అయితే వాళ్ళు హాస్పిటల్కి వస్తారో అక్కడ రక్త పరీక్ష కావచ్చు, అదేవిధంగా మిగతా స్కానింగ్ల విషయాల విషయంలో వస్తే రక్త పరీక్షలు కానీ ఇంకా స్కానింగ్ విషయాల్లో వస్తే కనుక ఖచ్చితంగా ప్రైవేట్ హాస్పిటల్కే రెఫర్ చేస్తారు. అక్కడ వాళ్ళకి డబ్బులు వస్తాయనో లేకపోతే ఇక మరి ఏదే కారణాలు కావచ్చు, ఆపరేషన్ చేస్తే ఆపరేషన్ కూడా డబ్బులు వస్తాయని చెప్పేసి ఇట్లా అక్కడ ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళిన నిండు గర్భిణి అయితే గర్భంలోనే మృతి చెందిన శిశువుని తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అయితే ఎమ్మెల్యే మాట్లాడిండు, సొంత ఆసుపత్రిపై ఉన్నంత ప్రేమ ప్రభుత్వ ఆసుపత్రిపై ఉండదా అని చెప్పి ఆసుపత్రి సూపరింటెండెంట్పై అసహనం వ్యక్తం చేస్తే, ఇలా బిడ్డలు చనిపోతుంటే మీరు ఏం చేస్తున్నారు అని చెప్పేసి అక్కడ జరిగిన సంఘటనకు సంబంధించి ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి జిల్లా ఆసుపత్రికి అయితే వెళ్ళిన సందర్భం అక్కడ బాధితులైనైతే పరామర్శించారు. పరామర్శించిన అనంతరం కూడా వైద్యుల నిర్లక్ష్యంతోనే గర్భిణి కడుపులో చిన్నారి మృతి చెందిందని చెప్పేసి కుటుంబ సభ్యులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లడంతో ఇక వైద్యం కోసం ప్రభుత్వ ఆసుపత్రిని ఆశ్రయించిన ఉద్దు రోగుల పట్ల వైద్యులు నిర్లక్ష్యం వహిస్తే సహించేది లేదని చెప్పేసి బండ్ల కృష్ణమోహన్ సీరియస్గా అక్కడ వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు డాక్టర్లు. అంటే ప్రభుత్వ హాస్పిటల్లో డాక్టర్లు పనిచేస్తున్నప్పటికీ ప్రైవేట్ ఆసుపత్రుల వాళ్ళకున్న హాస్పిటల్ల పట్ల మోజు ఉన్నంత ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేయకుండా ఇలా అనవసరంగా ప్రజలకు అంటే ఎక్కడ లేని ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి దిక్కు అని అందరూ చెప్తున్నప్పటికీ ఆ ప్రభుత్వ ప్రభుత్వ ఆసుపత్రి మాత్రం ఇప్పుడు పని చేయట్లేదు. అక్కడ పనిచేస్తున్న డాక్టర్లు మాత్రం వాళ్ళ ప్రైవేట్ ఆసుపత్రుల్లో వైద్యం చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారని చెప్పేసి ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. నిరుపేదల ప్రాణాలను గాలికొల్లేసి వాళ్ళ ఆసుపత్రిలో మాత్రం డబ్బులు సంపాదించుకున్న పనిలో పడ్డారని చెప్పేసి సీరియస్గా అన్నట్టు తెలుస్తుంది. అయితే అప్పటి సందర్భంలో కూడా జిల్లా సూపరింటెండెంట్ ఉన్నటువంటి కిషోర్ కుమార్ను కూడా వివరణ కోరిన ఏం జరిగిందని చెప్పేసి విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామని చెప్పేసి కిషోర్ కుమార్ డాక్టర్ కిషోర్ కుమార్ అన్న వార్త అయితే కొద్దిగా కలకలం రేపింది గద్వాల జిల్లాలో. అయితే దానికి సంబంధించి అసలు ఎక్కడ జరిగింది ఇది, వాళ్ళు ఎవరు అనే అంశం కూడా పూర్తిగా వివరాలు అయితే మన దగ్గర ఉన్నాయి మిత్రులారా. అది ఇక్కడ చూద్దాం. కానుపు కోసం వస్తే కడుపు కోత మిగిల్చారు, నిర్లక్ష్యంతోనే తన బిడ్డ మృతి చెందాడని ఓ తండ్రి కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే వాస్తవంగా అయితే వీరేష్ అనే యువకుడు, వీరేష్ అదే నిన్న సోమవారం హాస్పిటల్కి వచ్చినట్టు తెలుస్తుంది. వీరేష్ అనే వ్యక్తి గట్టు మండలం బోయలగూడెంకు చెందిన సుజాత పురిటి నొప్పులు రాగా మూడో కాన్పు కోసం గట్టు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో అడ్మిట్ చేశారు. ఎప్పుడు వారం క్రితం. అయితే అక్కడ వైద్యులు అక్కడ వైద్యుల సూచన మేరకు గత వారం జిల్లా కేంద్రంలోని జిల్లా ఆసుపత్రిలో కూడా ఆమె చేర్పించారు. గట్టులోకి అడ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఉన్న డాక్టర్ల సూచన మేరకు జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆమె చేర్పించారు. ఇక్కడ వైద్య పరీక్షల అనంతరం మళ్ళీ గట్టు హాస్పిటల్కి వెళ్ళినారు. అయితే ఇక్కడ సోమవారం ఇక మళ్ళీ గట్టుకు వెళ్ళిన తర్వాత, నిన్నైతే గట్టుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ పురిటి నొప్పులు స్టార్ట్ అయినాయి. నొప్పులు స్టార్ట్ అని చెప్పేసి మళ్ళీ జిల్లాలోని ఆసుపత్రికి రావడం జరిగింది ఆమె. ఎప్పుడు సోమవారం రోజు వస్తే గర్భిణి జిల్లా ఆసుపత్రిలో చేర్పించారు. స్కానింగ్ కోసం ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్కు రిఫర్ చేశారు. స్కానింగ్ అనంతరం కూడా కాన్స్పన్ థియేటర్ తీసుకెళ్ళగా కొద్దిసేపటికే బాబును మృతి చెందినట్లు వైద్యులు వెల్లడించడం కుటుంబ సభ్యులు కన్నీరు మున్నయ్యారు. పురిటి నొప్పులతో బాధపడుతున్న తన భార్యను జిల్లా ఆసుపత్రికి తీసుకురాగా సుమారు రెండు గంటల పాటు వైద్యులు ఎవరూ పట్టించుకోలేదు. నొప్పులు భరించలేక మొత్తుకుంటున్న సిబ్బంది పట్టించుకోలేదని కాళ్ళవేళ పడినా ఏం చేయాలో మాకు తెలుసులే అంటూ చీదరించుకున్నారని బాధితులు ఆరోపించారు. జిల్లా ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగానే పసికందు మృతి చెందాడని విచారణ జరిపి వైద్యులపై చర్యలు తీసుకోవాలని బాధితులు ఆరోపించారు. మిత్రులు, అలా ఒకసారి ఆలోచించండి, ఎంతమంది పైన చర్యలు తీసుకున్నా పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. అదే వైద్యం అలసత్వం వహించకుండా రెండు గంటలు ఆ బాలింత ప్రసవ వేదన భరిస్తుంటే డాక్టర్లు ఏం చేస్తున్నారు? డ్యూటీలో ఉన్న డాక్టర్లు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న నర్సులు ఏం చేస్తున్నారు? అయితే గత వారంలో ఆల్రెడీ జాయిన్ అయింది జిల్లా ఆసుపత్రిలో, మళ్ళీ గట్టుకు పంపించారు. మళ్ళీ గట్టుకు పంపించిన ఆమె మళ్ళీ తిరిగి బోయలగూడెం నుంచి మళ్ళీ తిరిగి జిల్లా ఆసుపత్రికి నిన్న వచ్చింది కదా. నిన్న వచ్చి రెండు గంటల చూపు నాకు పురిటి నొప్పులు వస్తున్నాయని చెప్పేసి డాక్టర్లకు చెప్తున్న పరిస్థితి. డాక్టర్లు కూడా ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి బాధితులు చెప్తున్న పరిస్థితి. ఒకవేళ తల్లికి కూడా అయినా ఏమైనా అయినప్పుడు డాక్టర్లు ఇప్పుడు మీ ఇంట్లో ఇంట్లో అయితే ఇలా అయితే మీరు ఊరికే ఉంటారా? ఏదో ఒకటి చేస్తారు కదా.
అదేది చేయకుండా రెండు గంటలుగా పురిటి నొప్పులతో బాధపడిన ఆ మహిళను పట్టించుకోకపోగా మళ్ళీ స్కానింగ్ అంటూ మళ్ళీ పంపించి ప్రైవేట్ హాస్పిటల్లో పంపించి అక్కడ కొంత డబ్బులు ఖర్చు చేయించి అక్కడ స్కానింగ్ చేయించుకొచ్చిన తీసుకొచ్చిన అనంతరం మళ్ళీ పాప చనిపోయిందని చెప్పేసి ఆపరేషన్ థియేటర్ లేకపోయి లోపల గర్భంలోనే పాప చనిపోయిందని చెప్పేసి చనిపోయిన బాబును వాళ్ళ చేతిలో పెడితే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ప్రభుత్వ హాస్పిటల్లో ఉంటే డాక్టర్లు కూడా మీరు వచ్చిన వాళ్ళకి ఎమర్జెన్సీ కేసు ఏది, ఎన్ ఎమర్జెన్సీ ఆ కేసు ఉందని చెప్పేసి ఎమర్జెన్సీ కేసును తొందరగా పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతుందని చెప్పేసి గతంలో కూడా చాలాసార్లు చాలా మందిని కూడా రాత్రిపూట వచ్చిన వాళ్ళని కూడా వాళ్ళ ముఖం పైన గేట్లు వేసి బయటకు పంపించిన కాలాలు ఉన్నాయి. సో ఇది గద్వాల జిల్లాలో ఆసుపత్రిలో రీసెంట్గా జరుగుతుంది. మరి ఏం చేస్తున్నారు డాక్టర్లు, డ్యూటీలో ఉన్న డాక్టర్లు ఏం చేస్తున్నారు? దీనిపైన కలెక్టర్ స్పందించి కూడా సమగ్ర విచారణ జరిపించి బాధ్యులైన వారిని విధుల నుంచి తప్పిస్తారా లేదా సస్పెండ్ చేస్తారా, ఎలాంటి నిర్ణయం తీసుకున్నారో కలెక్టర్ చేతిలో ఉంది. అదేవిధంగా ఎమ్మెల్యే కూడా నిన్న వెళ్ళి అక్కడ కొద్దిగా సీరియస్ అయినట్టు మనకు తెలుస్తుంది. అయితే చూడండి మిత్రులు, ఇక్కడ బాబుని చనిపోయిన పాప, ఇక్కడ ఇక్కడ పాప చనిపోయింది, బాబు వాళ్ళ పరిస్థితి ఏమన్నారు తండ్రి.
మేడం అడ్మిట్ కావాలి కదా అని చెప్పింది ఇంతకుముందు
ఇక్కడ తండ్రి చనిపోయిన ఉన్నాడు కదా ఆ మనిషి, వాళ్ళ భార్య ఇక్కడ చనిపోయిన కదా శిశు వాళ్ళ తండ్రి అనమాట.
అని వచ్చినాం వచ్చింటే అడ్మిట్ కావాలి వచ్చింటే క్యానింగ్ తీసుకుని వచ్చింటే ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని చెప్పింది. ఇంతకు రోజు వచ్చినాం, ఎట్లా మేడం అడ్మిట్ కావాలి కదా అని వచ్చినాం మేము. వచ్చింటే మేడం ఏమంది, బాగుంది కదా ఇంకేం చేస్తాను, నొప్పులు వచ్చినప్పుడు రాప అని పంపించింది ఊరికి. మళ్ళీ క్యానింగ్ ఎట్లా మేడం తీయాలా ఎట్లా అని అడిగినాం. అంటే బయటికి రాసిస్తానంది. బయటికి లేదు మేడం లోపలే ఉంది కదా క్యానింగ్, లోపల రాసియాలంటే ఈ మేడం ఏం చేసింది, లోపల క్యానింగ్ తీసే ఆయమ్మ ఇరవై మందికి క్యానింగ్ తీసి బంద్ చేసిపోయింది. బంద్ చేసిపోతే మేము ఊరికి వెళ్ళినాం. ఊరికి వెళ్ళినంటే పొద్దున సాయంత్రం పోయికేసి ఈరోజు పొద్దున్నే ఉదయం ఏ ఏడు గంటలకల్లా సినాయన ఇట్లా కడుపు నొస్తుందంట పోదామంటే అంబులెన్స్ అర్ధ గంటకు వచ్చింది. ఆడ అర్ధ గంటకు వచ్చినాక గొట్టుకొచ్చినాం. గొట్టుకొచ్చినాక ఆయమ్మ గంట సేపు పెట్టుకుంది. గంట అయినాక ఏమంది, లేదు గద్వాల పోండి మీరు, గద్వాల పోయి కాసి చెప్పియండి, పిల్లగాడు కొంచెము సీరియస్ కనపడుతున్నాడు ఫోన్ అని చెప్పింది ఆయమ్మ. గద్వాలకు వచ్చా, గద్వాలకు అంబులెన్స్ వస్తా అంటే గంటన్నరకు వచ్చింది అంబులెన్స్. మళ్ళీ అది గంట గంట అదే ప్రాబ్లమే జరిగింది సార్.
ఇక్కడికి వచ్చినాక ఏం జరిగింది? డాక్టర్లు ఏం చేసి
దీంట్లోకి వచ్చినాక ఏం జరిగిందో రానిలేదు, ఇంకా బయట దొబ్బేసినారు అందరిని మమ్మల్ని. అది దీంట్లోకి మాత్రం ఎవరిని రానిలేదు, ఇంకా పేషెంట్ని ఒక్కటే తోలినాము.
ఇప్పుడు ఏమంటుంది?
ఇప్పుడేమి ప్రాబ్లమ్, ఇదే ప్రాబ్లం, పిల్లగాడు ప్రాబ్లమ్ ఎట్లా ఏమి అటు బాగున్నది అని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఏంటికి ప్రాబ్లం ఇదే అని అడుగుతున్నాం, అంతేం లేదు సార్.
ప్రాబ్లం ఏముంది?
చనిపోయినాడు పిల్లగాడు, చనిపోయినాడు మాది ఎట్లా చనిపోయినాడు పిల్లగాడు ఎట్లా ఏమని అడుగుతున్నాం. ఇదే ముందు చెప్పింటే మేము చూసుకుంటుంటాం కదా, ముందుసారి చెప్పింటే మనం చూసుకుంటుంటాం కదా అని మేము బాధపడుతున్నాం అంతే.
మేము మూడో తారీఖు వచ్చినాము.
ఏం పేరు నీ భార్య పేరు?
బార్క్ సుదేశ్ సుజేత, బార్క్ సుజేత, బార్క్ ఈరేష్ నా పేరు. మూడో తారీఖు వచ్చినాము. ఎట్లా మేడము నువ్వు అడ్మిట్ కావాలి కదా అని చెప్తున్నాము. అంటే లేదు క్యానింగ్ తీసుకురా అంది. క్యానింగ్ ఎక్కడ తేవాలి మేడం అంటే బయట తీసుకురా అంది. బయట లేదు మేడం మొన్న తీసుకొచ్చినాం కదా కర్నూలులో, వారం అయ్యలేదు ఇన్ని కూడా అంటే సరేలా అని పంపించింది. లోపలికి కూడా పంపిస్తే లోపల మేడం తీలే పంపించింది. ఏ లేదు టైం అయిపోయింది పోండి మీరు అని బయటకు పంపించింది మమ్మల్ని. బయట పంపిస్తే మేము పోయినాము. ఇంకా ఊరికి పోయినాము. ఊరికి పోయే తర్వాత ఈ రోజు సాయంత్రం చిన్నాయన పోదాం చిన్నాయన అంటే కొడుకు నచ్చిందని చిన్నగా అంది. కొడుకు నచ్చిందంటే వచ్చినాము. ఇంకా ఈరోజు సాయంత్రం చెప్తే వచ్చినాం.
ఏమైంది ఇప్పుడు?
కొడుకు చనిపోయినాడు. ఇప్పుడు పిల్లగాడు చనిపోయినాడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఎట్లా చేయాలి దానికి? న్యాయం జరగ చెప్పాలా దానికి.
అది వాళ్ళు డాక్టర్లు చెప్పినట్టునే విన్నారు. మొత్తం రావడం పోవడం అన్నీ జరిగినాయి. అన్నీ జరిగినా కానీ చివరకు అలా జరిగింది అని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే కూడా అక్కడికి వెళ్ళిండు. ఎమ్మెల్యే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా అక్కడికి వెళ్ళిండు.
లేదు మొత్తం ఎవరు నీకు ఎవరు నీవేడు గోవాకు తిరుగుతావు అక్కడ నీ వ్యక్తిగత జీవితం నువ్వు దుబాయ్ పో, నువ్వు నీవు హాస్పిటల్లో చూసుకో, అదే చూసుకో. ఈ పిల్లల్ని ఎందుకు చంపుతారు చెప్పండి? మరి ఇడిచిపెట్టు. లేదా నీ నీ ఉద్యోగం నువ్వు చేసుకో, నీ హాస్పిటల్ మంచిగా చూసుకో, మంచిగా బ్రహ్మాండంగా నడుపు. మీ అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల ఇంతమంది పిల్లలు రోజు ఒక కేసు వస్తుంది. నేను రాకూడదు రాకూడదు ఎంత తిప్పలు పడ్డావు నీకు. రోజు ఒక కాంప్లైంట్ వస్తుంది, ఇంతవరకు రోజు ఆపుకుంటూనే ఉండాలి. ప్రతిసారి ఎందుకు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, డిస్టర్బ్ చేయకూడదు, హాస్పిటల్ డిస్టర్బ్ చేయకూడదు అని ఊరు ఏమో నేను ఎవరు బుక్ ఇస్తారా సార్ నిన్ను? నీవే గొప్పోడవు, నీవంతా నీ అంతా కూడా మేము నువ్వు ఏడ చేస్తున్నావు నువ్వు ఉద్యోగం? ఒకరోజు గోవా అంటావు, ఒకరోజు ఆడంటావు, ఈ ఉద్యోగం చేస్తున్నావు ఎవరన్నా? నీ వ్యక్తిగత నీ గోవా పోతే దుబాయ్ పో, మాకేం అర్థం. ఇప్పుడు ప్రజా ఇప్పుడు మీరు ఒక వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తిని గౌరవించే విధంగా ఉండాలి. మీరు ఒక డాక్టర్లు ఏ రోజున ఒక ఫోటో డాక్టర్లు ఎవరు?
ఇది ఎమ్మెల్యే చెప్తున్న విషయం ఏంటంటే, మీరు ఒక వృత్తిలో ఉన్నారు, సో మీరు డాక్టర్ వృత్తిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా దానికి న్యాయం చేయాలి తప్ప మీరు ఏదైనా చెప్పినప్పుడు ఖచ్చితంగా దానిపైన ఆ విషయాల పట్ల పూర్తిగా వాళ్ళకు ఏదైతే రోగులు వస్తారో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళకు తగిన వైద్యం అందిస్తే ఇవన్నీ రాదు కదా. చాలా కంప్లైంట్లు వచ్చినా కూడా ఇంతవరకు నేను ఎలాంటి విషయాలపైన స్పందించలేదు. కానీ ఇంకా ఇంకా కూడా చాలా ఎక్కువైపోతున్నాయి ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి వ్యవహారాలు. సూపరింటెండెంట్గా ఉండి కూడా మీరు దాన్ని సరిదిద్దలేకపోతున్నారు అన్నట్టు డాక్టర్ని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇది చూడాలి, ఇప్పటికైనా డాక్టర్ల తీరు మారుతుందా, అదేవిధంగా సూపరింటెండెంట్గా కింది స్థాయి ఉద్యోగులని సరైన క్రమంలో వాళ్ళు వచ్చిన రోగులకు చికిత్సను అందించేలా చర్యలు చేపడతారు లేదని మరి వేచి చూడాలి మిత్రులు. అది పరిస్థితి అయితే మొత్తమైన జోగులాంబ గద్వాల జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అయితే ఇలాంటి సంఘటనలు తెలిసినవి కొన్ని, తెలియనివి ఇంకెన్నో. ప్రతి దానికి కూడా ప్రైవేట్ హాస్పిటల్కి స్కానింగ్ కావచ్చు, రక్త పరీక్షలకు కావచ్చు, ఇంకా ఈ మిగతా ఇతరత పరీక్షలకు కావచ్చు ప్రైవేట్ హాస్పిటల్కి పంపిస్తున్న పరిస్థితి అయితే మనకు తెలిసింది. మొత్తం మీద ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్లు తన వారి వ్యక్తిగత జీవితాల వైపు కాకుండా ప్రజల రోగులను, ప్రజల ప్రాణాలను కాపాడే పనిలో నిమగ్నమై ఉండేలా చర్యలు చేపట్టాలని చెప్పేసి ఎమ్మెల్యే కోరుతున్నారు డాక్టర్లను. ఇదే విధంగా ఇదే విషయంలో కూడా కలెక్టర్ మరి స్పందిస్తారో లేదో వేచి చూడాలి మిత్రులారా. ఈ ఇది జోగులాంబ గద్వాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితి. నిన్న అయితే గర్భిణి ప్రసవ వేదన భరిస్తూ లోపల బాబుని మృతి చెందిన బాబుని తీసుకుని విలపిస్తున్న ఘటన అయితే నిన్న ఆసుపత్రిలో అందరి కళ్ళలో నీళ్లు తెప్పించాయని చెప్పొచ్చు మిత్రులారా. Thank you.